నమో వెంకటేశాయ. కామారెడ్డి పట్టణం లింగాపురం గ్రామంలో స్వయంభుగా వెలిసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహము ప్రతి భక్తుని మీద ఉండి వారి యొక్క ముడుపులు అంటే సప్త శనివారాల వ్రతం జరుపుకొని బాధలు తొలగిపోయినటువంటి భక్తులు ఎందరో ఉన్నారు. ఇక్కడ విశేషంగా స్వామివారికి ఎవరైతే ముడుపు కట్టుకొని సప్త శనివారాల వ్రతం చేస్తారో వాళ్లకు ఎలాంటి బాధలైనా సరే, కోర్టు సమస్యలైతేనేమి, ఇంటి కల సమస్య అయితేనేమి, కుటుంబ సభ్య సమస్యలైతేనేమి, ఆర్థిక అనారోగ్య సమస్యలైతేనేమి, కోరుకున్న వారికి కొంగు బంగారంగా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి భక్తుల యందే పెన్నిదిగా ఉండి వారి కోరికలు సమస్యలు తీరుస్తున్నటువంటి స్వామివారు మన లింగాపురం వెంకటేశ్వర స్వామివారు. ముడుపుల వెంకన్నగా భక్తులతో కొనియాడుతున్నటువంటి స్వామి. కావున భక్తులందరూ కూడా ఆ స్వామి దగ్గర ముడుపు కట్టించుకొని 7 శనివారాలు ప్రదక్షిణ పూర్వకంగా సప్త శనివారాల వ్రతం చేస్తారో వాళ్లకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఓం నమో వెంకటేశాయ.